హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన పదిహేడు రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. ఇవి మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడే టిప్స్ అండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మీకు ఏ టిప్ నచ్చిందనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజైతే ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఫస్ట్ అయితే ఒక గ్లాస్ అయితే తీసేసుకోండి. దాంట్లో వన్ టేబుల్ స్పూన్ అంతా పసుపు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా హనీ వేయండి. అలాగే కొద్దిగా నిమ్మరసం వేయండి. ఇది ఎందుకు ఎందుకు పనిచేస్తుంది అని అంటే, చాలామంది పిల్లలు కొద్దిగా పెద్దగా అయినా సరే పక్క తడుపుతూ ఉంటారు. అంటే నైట్ టైంలో పాస్ పోస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇలా రెగ్యులర్గా పడుకునేటప్పుడు ఈ వాటర్ని కనుక తాపామంటే పాస్ పోయడం మానేస్తారు. మనం పడబెట్టి పండుకోబెట్టేటప్పుడే పిల్లలకి వాష్రూమ్కి తీసుకెళ్ళి పడుకోబెట్టినామన్నా కూడా చాలా వరకు కంట్రోల్ అవుతుందన్నమాట. ఈ వాటర్ ఒకసారి తాపి చూపండి, మీరే ఆశ్చర్యపోతారు, పాస్ పోయడం మానేసేస్తారు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే, ఫస్ట్ అయితే ఒక గాజు గ్లాస్ అయితే తీసేసుకోండి. దాంట్లో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లన్ని బియ్యం అయితే వేయండి. ఇది ఒక అద్భుతాన్ని అయితే చేస్తుంది. ఆ అద్భుతం ఏంటి అంటే, ఒక్కొక్కసారి మనకి ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఎక్కువ మాటి మాటికి కరెంటు పోతూ ఉంటుంది. మనకి ఒక్కొక్కసారి క్యాండిల్ అవి ఏవి కనిపించినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మన ఇంట్లో అప్పటికప్పుడు క్యాండిల్స్ లేక లేకపోయినా కూడా ఇలా చేశారంటే మనకి బాగా వెలుతురు ఉంటుందన్నమాట చాలాసేపటి వరకు. చూడండి, ఒక ఇరబడిని అయితే తీసేసుకోండి. ముందుగా గ్లాస్లో బియ్యం వేసేసి వాటర్ పోసాం కదా, దాంట్లో ఈ విధంగా పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత పైన ఏ నూనెైనా సరే, ఆముదమైనా లేదంటే వంటకు వాడే నూనె అయినా ఏదైనా కొద్దిగా వేయండి. వేసేసి తర్వాత ఇలా వెలిగించేసేసేయండి. ఇంకా ఇదైతే ఎంతసేపు అయినా వెలుగుతూనే ఉంటుంది. మనకి ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. వాటర్లోనే కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత వేసాను అనమాట. చూడండి, ఇంకా కరెంట్ లేనప్పుడు ఈ విధంగా చేసామంటే చాలా బాగుంటుంది. ఇంకా లైట్ లేనప్పుడు కూడా చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె అయితే తీసేసుకోండి. దాంట్లో వన్ టేబుల్ స్పూన్ అంత శనగపిండిని వేయండి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ అంత పసుపును వేయండి. అలాగే పచ్చి పాలు కానీ లేదంటే కాంచి చల్లార్చిన పాలనైనా కొన్ని వేసేసుకొని ఇలా బాగా కలిపేసేయండి. ఒకవేళ గట్టిగా అనిపిస్తే ఇంకొద్దిగా పాలు వేసేసి ఇలా బాగా కలిపేసేయండి. చూడండి, ఈ విధంగా ఇలా క్రీమీ క్రీమీగా కలిపేసిన తర్వాత దీన్ని మనం స్నానానికి వెళ్ళేటప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా మనము ముఖానికి కానీ చేతులకి కాళ్ళకి ఇలా పట్టించేసుకొని నలుగు మాదిరి పెట్టుకోవాలన్నమాట. లేదు మాకు అంత టైం లేదంటే ఓన్లీ ఫేస్కైనా పెట్టేసుకొని మనం ఏదో ఒక పని చేసుకునేసరికి ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది. తర్వాత స్నానం చేసామంటే మన ఫేస్ అనేది చాలా గ్లోగా తయారైపోతుంది అనమాట. మన స్కిన్ అనేది మారిపోతుంది, చాలా ఫ్రెష్గా అవుతుంది. అలాగే న్యాచురల్ లుక్ ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. తర్వాత చూడండి, నేనైతే ఒక టెన్ మినిట్స్ తర్వాత కడిగేసాను. ఎంత గ్లోగా ఉందో. ఇలా రెగ్యులర్గా చేస్తూ ఉన్నామంటే మన స్కిన్ అనేది చాలా ఫ్రెష్గా, చాలా గ్లోగా, అందంగా తయారవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము చికెన్ అయితే తెచ్చుకుంటాం కదా. చాలామంది చికెన్ చేసినాక అంటే కర్రీ చేస్తారు కదా, కర్రీ చేసినా కూడా ఒక్కొక్కసారి నీచు వాసన లేదంటే కొద్దిగా స్మెల్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకి చికెన్ అనేది చాలా ఫ్రెష్గా అయిపోతుంది అనమాట. చికెన్ అయితే ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోండి. ఇలా ఒక గిన్నెలోకి వేసేసుకొని వాటర్ అయితే పోయండి. వాటర్ పోసేసి ఇప్పుడైతే ఇలా ఒకసారి బాగా కలిపేసేసి వాటర్ని వడగట్టేసేయండి. ఇలా ఒకటి రెండు సార్లు అది రెడ్గా వస్తుంది కదా, ఆ వాటర్ అంతా పోయే వరకు పెట్టి కడిగేసేసి తర్వాత ఈ విధంగా వాటర్లో కొద్దిగా ఉప్పు, నిమ్మరసము, అలాగే చికెన్ ముక్కలు వేసేసి కొద్దిసేపు అలానే వదిలేసేయండి. కొద్దిసేపు అంటే గంటలు గంటలు కాదండి, ఒక టూ త్రీ మినిట్స్ పెట్టేసేయండి. ఇలా ఇలా పెట్టేసామంటే మనకు ఆ చికెన్లో ఉండే నీచు వాసన అదంతా పోతూ ఉందని పోతుంది అనమాట. పోయి మనకి చికెన్ అనేది ఫ్రెష్గా అయిపోతుంది. ఈ టిప్ను కనుక ట్రై చేసామంటే చూడండి ఎంత బాగుందో చికెను. ఇలా మనం కడిగేసుకొని ఇలా ఒక జాలి గిన్నెలో పెట్టేసుకున్నామంటే దాంట్లో ఉండే వాటర్ అంతా కిందికి దిగిపోతాయి. తర్వాత మీరు చికెన్ ఎలా కావాలంటే అలా వండుకోవచ్చు. పకోడీ కానీ, చికెన్ ఫ్రై కానీ, చికెన్ కర్రీ కానీ, బిర్యానీ కానీ ఏది వండుకున్నా సరే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చికెన్ చాలా ఫ్రెష్గా నీచు వాసన లేకుండా ఉంటుంది. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన టిప్ మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్. చూడండి, మన ఇంట్లో అయితే ఇలాంటివి కప్పులు పాతవి ఏదైనా ఉంటూ ఉంటాయి కదా, మనం వాడనివి కానీ లేదంటే హ్యాండిల్ ఇరిగిపోయినది కానీ ఏదైనా సరే అలాంటివి ఒకటి ఉంటే తీసేసుకోండి. చూడండి, ఈ విధంగా ఒక టీ గ్లాస్ అంతా వాటర్ పోయండి. వాటర్ పోసి దాంట్లో ఒక కర్పూరం బిళ్ళనైతే వెయ్యండి. ఒక కర్పూరం బిళ్ళను వేసేసి ఇది మనకి దోమలు ఎక్కువగా ఎక్కడైతే తిరుగుతూ ఉంటాయో ఆ ప్లేస్లో, లేదంటే మంచాల కింద, సోఫా కింద ఇలా పెట్టేశామనుకోండి, మనకి ఈ స్మెల్కి దీంట్లో నుంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. ఈ స్మెల్కి దోమలు అనేది అస్సలు రావు. దోమలకి ఈ కర్పూరం స్మెల్ అస్సలు పడదనమాట. అసలు దోమలు అనేది అక్కడ ఉండకుండా పోతాయి. మనం నైట్ టైంలో బెడ్రూమ్లో పెట్టుకున్నా కూడా మంచి వాసన ఉంటుంది. అలాగే దోమలు అయితే అస్సలు రావన్నమాట. ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఫస్ట్ అయితే ఒక గాజు గ్లాస్ని అయితే తీసేసుకోండి. దాంట్లో వన్ టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసాను. తర్వాత వాటర్ అయితే పోసాను. ఇప్పుడు చూడండి వాటర్ ఎంత పచ్చగా ఉన్నాయో కదా. ఈ విధంగా పచ్చగా ఉండే వాటరు ఇప్పుడైతే కలర్ చేంజ్ అయిపోతాయి చూడండి. ఇలా ఎందుకు జరుగుతుందో మీకు గనక తెలిస్తే కమెంట్ చేయండి. చూడండి, ఇదైతే ఇప్పుడు దీంట్లో సర్ఫ్ అయితే వేశాను. సర్ఫ్ వేసి వేయంగానే కలర్ చూడండి ఏ విధంగా మారిపోయిందో. కుంకుమ కలిపితే వాటర్ ఎలా వస్తుందో అలా వస్తుంది. కానీ చాలామంది ఏమంటారంటే మనము పసుపులో కల్తీ కలిసి ఉంటే ఈ విధంగా సర్ఫ్ వేయంగానే కలర్ చేంజ్ అయిపోతాయి అంటారు. మరి ఇలా కలర్ చేంజ్ అయిన దాంట్లో మళ్ళీ నిమ్మరసం పిండి చూడండి, మళ్ళీ పచ్చగా అయిపోతుంది అనమాట వాటర్ అనేది.
రెడ్గా అయిపోయిన వాటర్ మళ్ళీ ఎల్లోగా ఫస్ట్ మనం పసుపు కలిపినప్పుడు ఎలా ఉంటుందో అలా అయితే అయిపోతాయి. ఇది ఎలా జరుగుతుందో కమెంట్ చేయండి మీకు గనక తెలిస్తే. మరి మంచి పసుపా లేదా తెలుసుకోవాలన్నా కూడా ఇలా సర్ఫ్ వేస్తే కలర్ చేంజ్ కాకుండా మంచిదని చెప్తారు. అది ఎంత మటుకు నిజమో కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక చిన్న గిన్నెనైతే తీసేసుకోండి. దాంట్లో కొద్దిగా వ్యాజ్లిన్, మీకు డైలీ ఎంత కావాలంటే అంత తీసుకోండి. లేదు ఒకేసారి ఎక్కువగా చేసి కలిపి పెట్టుకోవచ్చు, ఇది ఎక్కువగా చేసి పెట్టుకోవచ్చు. ఒక నాలుగైదు రోజులకు అంటే ఒక వన్ టేబుల్ స్పూన్ అంతా తీసేసుకోండి. తర్వాత దీంట్లో మనము వ్యాజ్లిన్ ఎంత తీసుకుంటామో అంతే క్వాంటిటీలో హనీ కూడా వేయండి. ఈ రెండింటిని బాగా కలపండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలా కలిపేసేసి తర్వాత దీన్ని మనము నైట్ పడుకునేటప్పుడు మన పెదాలకు అప్లై చేయాలన్నమాట. మన పెదాలకి అప్లై చేయడం వల్ల మన పెదవులు అనేది చాలా స్మూత్గా సాఫ్ట్గా అయిపోతాయి. ఇంకా అది కాక ఇప్పుడంతా వర్షాకాలము తర్వాత చలికాలము వస్తుంది కాబట్టి ఇంకా మనకి పెదవులు అనేది చీలినట్టుగా అయిపోతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఎండిపోయి మనం పెదవులు ఇలా అన్నామంటే మధ్యలో రా అంటే మధ్యలో చీలినట్టుగా అయిపోయి బ్లడ్ కూడా వస్తూ ఉంటుంది. పెదవులకి పొట్టున పెదవులు పొట్టు పొట్టుగా కూడా లేస్తూ ఉంటాయి పెదవుల పైన. అలాంటివి జరగకుండా ఉండాలి అని అంటే ఇలా వ్యాజ్లిన్లో కొద్దిగా హనీ వేసేసి బాగా కలిపేసేసి ఇది నైట్ పడుకునేటప్పుడు పెదవులకు అప్లై చేయండి. పెదవులు అనేది చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంటాయి. అలాగే పైన పొట్టు లేయకుండా ఉంటుంది. అలాగే చీలడం అలాంటివి జరగకుండా ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెయిల్స్ కూడా సైడ్లకి స్కిన్ లేస్తూ ఉంటుంది, అలాంటప్పుడు కూడా ఈ టిప్ను ట్రై చేయండి. నెయిల్స్ కూడా చాలా స్మూత్గా సాఫ్ట్గా అయిపోతాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే వెల్లుల్లిపాయలని తెచ్చుకుంటాం కదా. వెల్లుల్లిపాయలు తెచ్చుకున్నప్పుడు ఇంకా అయిపోవడానికి వచ్చినప్పుడు ఈ విధంగా కొన్ని పాడైపోయినట్టు మిగిలిపోతూ ఉంటాయి. మనం వాటిని వేస్ట్ అని ఇంకా పడేస్తూ ఉంటాము. కానీ పడేయకుండా ఇలా పాడైపోయినట్టు ఏదైనా ఉంటే తీసేసుకోండి. తీసేసుకొని ఇలా రోట్లో వేసి దంచండి. ఇది మరీ మెత్తగా అవసరం లేదు, కానీ బరక బరకగా ఉండేటట్టుగా దంచండి. ఇది దంచినా కూడా చాలా ఘాటుగా ఉంటుంది, మనకి పాడైపోయినా కూడా ఘాటు అనేది పోదన్నమాట. ఇలా ఇది గా బాగా ఘాటుగా ఉంటుంది. ఇలా దంచిన తర్వాత ఇప్పుడు దీన్ని తీసుకొని ఒక చిన్న గిన్నెలో అయితే ఈ విధంగా పెట్టేసేయండి. ఇలా పెట్టేసేసి చూడండి, ఇప్పుడైతే దీన్ని మన ఇంట్లో ఎక్కువగా బల్లులు బొద్దింకలు ఎక్కడ తిరుగుతూ ఉంటాయో ఆ ప్లేస్లో ఇది పెట్టేసేయండి. ఇది పెట్టడం వల్ల ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు మనకి. ఎలుకలు కానీ అలాగే బల్లులు కానీ బొద్దింకలు కానీ ఈ స్మెల్కి ఇంకా రానే రావు, పారిపోతాయి, ఎక్కువ ఘాటు ఉంటుంది కాబట్టి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక గ్లాస్ అయితే తీసుకోండి. దాంట్లో వాటర్ అయితే పోసుకోండి. ఇలా ఒక గ్లాసు వాటర్లో కొద్దిగా మనము ఇంట్లో తయారు చేసిన నెయ్యి ఉంటుంది కదా, అదైతే వేసుకోండి. నేనైతే ప్రస్తుతానికి ఇప్పుడు నా దగ్గర ఇంట్లో తయారు చేసిన లేదు కాబట్టి ఇలా మార్కెట్లో కొన్నదైతే చూపిస్తున్నాను. ఇలా నెయ్యి వన్ టేబుల్ స్పూన్ అంత వేసేసుకొని ఆ వాటర్లో గోరువెచ్చని వాటర్ అయినా నార్మల్ వాటర్ అయినా ఏదైనా సరే మీ ఇష్టం, అది ఆప్షన్ అయితే దాంట్లో కలిపేసేసుకొని ఇది రోజు ఉదయం పరగడుపున కనుక తీసుకున్నామంటే, అంటే ఈ వాటర్ని తాగామంటే మనకి హెల్త్ బెనిఫిట్స్ అనేది చాలా ఉంటాయి. వెయిట్ లాస్ అవుతారు, హెల్త్కు చాలా మంచిది. నెయ్యి తినడం మంచిది కాదు కదా అంటారేమో, నెయ్యి కావాల్సినంత మనకి రోజు రెండు స్పూన్లు తింటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు, ఇంకా హెల్త్కు మంచిది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే రోజు మిక్సీ అయితే ఏదో ఒకటి పడుతూనే ఉంటాము. ఇంకా అల్లం పేస్ట్ అలాంటివి పట్టినప్పుడు కొద్దిగా స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. అల్లం పేస్ట్ తర్వాత మనం వేరేది ఏది పట్టినా కూడా ఈ బ్లేడ్ల కింద ఇరుక్కొని ఉండడము, దానివల్ల మనకి అదే స్మెల్ వస్తుంది అనమాట నెక్స్ట్ పట్టినది కూడా. అలా స్మెల్ రాకుండా ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, మిక్సీ జార్లో కొద్దిగా ఇలా విమ్ లిక్విడ్ వేసేసి, అలాగే కొద్దిగా వెనిగర్ వేసేసి, కొద్దిగా ఉప్పు వేసేసి, లేదంటే వంట సోడానైనా వేసేసి ఇలా ఒకసారి మిక్సీ అయితే తిప్పేసేయండి. ఇలా తిప్పామంటే చూడండి ఈ విధంగా దాంట్లో ఉండేది ఏది ఉన్నా సరే వచ్చేస్తుంది. అలాగే ఇలా మనము ఇలా వేసి అంటే కొద్దిగా విమ్ము అలాగే నిమ్మరసం అవన్నీ వేసి తిప్పడం వల్ల బ్యాడ్ స్మెల్ పోయి ఫ్రెష్గా అయిపోతుంది అనమాట. చాలా మంచి స్మెల్ అయితే ఉంటుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, మీరే ఆశ్చర్యపోతారు. మన మిక్సీ జార్ అనేది బ్యాడ్ స్మెల్ రాకుండా చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లెవెన్త్ టిప్. చూడండి, తమలపాకులు అయితే మనం తెచ్చుకుంటాం కదా, తమలపాకుతో ఈ విధంగా చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. చాలా మందికి అయితే ఈ వర్షాకాలంలో జలుబు దగ్గు ఎక్కువగా వస్తూ ఉంటుంది, అసలు ఊపిరి ఆడకుండా అయిపోతూ ఉంటుంది ఒక్కొక్కసారి. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఎంత జలుబు ఉన్నా దగ్గు ఉన్నా సరే చాలా రిలీఫ్ అవుతూ ఉంటుంది. అలాగే మనకి ఒక్కోసారి ఊపిరి ఆడకుండా అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు కూడా ఇది చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ అయితే జెండు బామ్ కానీ విక్స్ కానీ ఏదైనా సరే ఒకటైతే తీసేసుకోండి. ఇలా తమలపాకు పైన ఈ విధంగా ఒక స్పూన్తో ఇలా అప్లై చేయండి. మనకి దగ్గు ఎక్కువగా ఉండి ఊపిరి ఆడకుండా జలుబు ఎక్కువగా ఉన్నప్పుడు ఇది మనకి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇలా అప్లై చేసిన తర్వాత ఇప్పుడైతే ఈ తమలపాకుల్ని మనం స్టవ్ పైన పెట్టేసి లైట్గా వేడి చేయాలన్నమాట. ఎక్కువగా అవసరం లేదండి, లైట్గా వేడి చేసామంటే ఇప్పుడు జెండు బామ్ గడ్డ కట్టింది కదా, తమలపాకు పైన వేసినా కూడా అది ఇలా లిక్విడ్ మాదిరి అయిపోతుంది అన్నమాట. చూడండి, ఇది మనకి ఇలా వేడి చేయంగానే ఇలా లిక్విడ్ మాదిరి అయిపోతుంది. దీన్ని మనము జలుబు చేసినప్పుడు దొమ్మల పైన అంటే చెస్ట్ పైన కనుక పెట్టేశామంటే ఊపిరి ఆడనప్పుడు అలాంటప్పుడు మనకి చాలా రిలీఫ్ అయితే ఉంటుందన్నమాట. పిల్లలకి ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఇలా తమలపాకును వేడి చేసేసి చూడండి, ఇలా లిక్విడ్ మాదిరి కారుతూ ఉంది కదా జెండు బాము. దీన్ని లైట్గా తమలపాకు కూడా వేడై ఉంటుంది కదా, దాన్ని పిల్లలకి దుమ్మలపైన పెట్టేసి కొద్దిసేపు బెడ్షీట్ ఏదైనా కప్పేసేయండి. ఇంకా మనకి చాలా రిలీఫ్ అయితే ఉంటుంది. మనకి ఊపిరి ఆడకుండా ఉన్నా కూడా తగ్గిపోతుందన్నమాట. మనకి ఆయాసము, దగ్గు, జలుబు ఏదున్నా చాలా కంట్రోల్ అవుతుంది. మీరు వెంటనే జలుబు ఉన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే సొరకాయ అయితే తెచ్చుకున్నాం కదా. చాలామంది సొరకాయను తినడానికి ఇష్టపడరనమాట, కానీ సొరకాయ చాలా బాగుంటుంది. మనము సొరకాయను తెచ్చుకున్నప్పుడు ఇది మనకి తొందరగా పాడైపోతా అంటే లోపల లొట్ట మాదిరి అయిపోతూ ఉంటుంది ఒక మూడు నాలుగు రోజులు పెట్టేశామంటే. అలా తొందరగా పాడవకుండా ఫ్రెష్గా ఉండాలి అని అంటే మనము కొద్దిగా ఆయిల్ని ఇలా అప్లై చేయండి. ఆ సొరకాయకి ఆయిల్ ఆయిల్ని అప్లై చేసేసి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసామనుకోండి, ఇంకా మనకి ఒక టెన్ డేస్ ఉన్నా కూడా సొరకాయ అనేది పాడవదనమాట, ఫ్రెష్గా ఉంటుంది. అలాగే మనకి తొందరగా మెత్తబడకుండా కూడా ఉంటుందన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పెరుగునైతే పాలపైన సారీ అండి, చాలామంది పాలపైన మీగడ తీస్తూ ఉంటారు, అలాగే పెరుగు పైన మీగడ కూడా తీస్తూ ఉంటారు. మరి పెరుగు పైన మీగడ తీసి ఇలా చేసామంటే మనకు ఫ్రెష్ నెయ్యి అయితే తయారైపోతుంది అనమాట. చూడండి, నేనైతే రోజు ఇలా పెరుగు పైన మీగడ హెల్త్కు కూడా అంత మంచిది కాదు, ఫ్యాట్ కాబట్టి తీసి పెట్టేస్తాను అనమాట. పెరుగు పైన మీగడ తీసేసి ఇలా మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఒక టెన్ డేస్ తర్వాత దీన్ని ఎక్కువగా చల్లగా ఉన్నప్పుడు కానీ, లేదంటే చల్లగా లేనప్పుడు ఐస్ క్యూబ్స్ కానీ వాటర్ కానీ చల్ల నీళ్ళు వేసేసి ఇలా మిక్సీ పట్టేసేయండి. ఒక్క నిమిషం తిప్పామంటే ఈ విధంగా మెత్తగా అయిపోతుంది. అలాగే వెన్న బాగా గట్టిగా అయితే వస్తుందన్నమాట. ఈ విధంగా చేసిన తర్వాత ఇప్పుడైతే చూడండి, ఇలా మనము ఒక రెండు మూడు సార్లు అయ్యేటంత ఉంటుంది. ఇలా తిప్పేసేసుకొని ఇలా ఒక గిన్నెలకైతే వేసేసుకోండి. ఇలా వేసేసుకున్నామంటే మనకి వెన్న అయితే రెడీ అయిపోతుంది అనమాట. మనకి బయట మార్కెట్లో దొరుకుతుంది కదా అమూల్ వెన్న అలాంటివి. అలాంటివి కావాలంటే మనం మిక్సీ పట్టేటప్పుడే ఆ వెన్నలో కొద్దిగా పసుపు వేసి పట్టేసామంటే కలర్ ఇలా వైట్గా ఉండకుండా ఎల్లోగా వస్తుందన్నమాట. ఈ విధంగా అయితే మిక్సీ పట్టేసేయండి. ఇలా మిక్సీ పట్టేసేసి తర్వాత దీన్ని ఈ విధంగా తీసేసుకోండి. ఇది గట్టిగా బాగా ఉంటుందన్నమాట. ఎందుకంటే చల్లగా ఉన్నప్పుడు పట్టామంటే ఇలా వెన్న కరగకుండా బాగా వస్తుంది. మనము చల్లగా లేకుండా నార్మల్ది పట్టేసామంటే ఇంత బాగా రాదనమాట, కరిగిపోయినట్టుగా జారి జారిపోతూ ఉంటుందన్నమాట. అందుకోసమని ఈ విధంగా వెన్ననైతే తీసేసుకోండి. ఇలా ఇలా మొత్తం తీసేసుకున్నామంటే మనకి వెన్న అయితే రెడీ అయిపోతుంది అనమాట. చాలామంది పాలపైన కూడా తీస్తూ ఉంటారు, కానీ పాలపైన మీగడ కొద్దిగా అంటే కొద్దిగా చేదొచ్చినట్లుగా వస్తుందన్నమాట. కానీ ఇలా పెరుగు పైన మీగడ తీసి చేయడం వల్ల వెన్న కూడా చాలా ఎక్కువగా వస్తుంది, అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందన్నమాట. అలాగే మీరు వెన్నని ఎలా తీస్తారనేది కూడా కమెంట్ చేయండి. మనం బయట కొరికే దొరికే వెన్న కన్నా అలాగే నెయ్యి కన్నా మనం ఇంట్లో తయారు చేసినది చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి, వెన్న అయితే చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఆనియన్ని చాక్తో కానీ కట్టి కత్తిపీటతో కానీ కట్ చేస్తూ ఉంటాము. కానీ ఈ విధంగా కట్ చేశారంటే చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా కట్ చేయొచ్చు ఎన్ని కిలోల ఆనియన్స్నైనా. అలాగే మనము చాలా ఒక్కొక్కసారి గ్రేవీ లేకని చాలా చిన్నగా కట్ చేస్తూ ఉంటాము. లేదు అని అంటే ఒక్కొక్కసారి మిక్సీ కూడా పడుతూ ఉంటాము. మనం మిక్సీ పట్టాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా కనుక తురిమామంటే చూడండి మనకి చాలా ప్యూరీ అంటే ఆనియన్ ప్యూరీ అయితే వస్తుందన్నమాట. ఇది గ్రేవీ కర్రీలోకి వేసేసామంటే చాలా గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుంది. తప్పకుండా ఇలా అయితే చేసి చూడండి. చూడండి, మనము గ్రేవీ కర్రీలోకి ఈ విధంగా తురిమేసేసి దీన్ని మనం తాలింపులో వేసేసుకొని కర్రీ వండామంటే గ్రేవీ గ్రేవీగా సూపర్గా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. అలాగే మనకి బిర్యానీలోకి వాటిలోకి చాక్తో కట్ చేస్తూ ఉంటాం కదా, చాక్తో కట్ చేసేదానికంటే ఈ విధంగా కొబ్బరి తురిమే ప్లేట్ పైన ఇలా చిప్స్ది ఉంటుంది కదా కట్టరు, దానిపైన కట్ చేసామంటే మనకి చాలా పల్చగా వస్తాయి. మనం బ్రౌన్ ఆనియన్స్ కావాలన్నా లేదంటే ఇలా పొడుగ్గా పెరుగు పచ్చళ్ళకి దాంట్లో కావాలన్నా బిర్యానీలోకి కావాలన్నా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఎన్ని కిలోలైనా ఫాస్ట్గా కట్ చేయొచ్చు, కత్తిపీటతో కానీ చాక్తో కానీ పని ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే కొత్తిమీర అయితే తెచ్చుకుంటాం కదా, కొత్తిమీర ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు మనము ఈ టిప్ కనుక ట్రై చేసామంటే ట్వంటీ డేస్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఒక్కోసారి కొత్తిమీర విపరీతమైన ధర ఉంటుంది. అలాంటప్పుడు మనము ధర తక్కువగా ఉన్నప్పుడు తెచ్చుకొని ఈ విధంగా కనుక స్టోర్ చేసుకున్నామంటే ట్వంటీ డేస్ వరకు కూడా చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా అయితే చేయండి. ఫస్ట్ అయితే మనకి ఇలా ముడి కట్టింటారు కదా, అక్కడి వరకు అయితే కట్ చేయండి. తర్వాత ఇలా ఇదిలి చేసామనుకోండి, దాంట్లో ఏదైనా మెత్తగా అయిపోయినది ఉన్నా, పండు అయిపోయినది ఉన్నా, కుళ్ళిపోయినది ఉన్నా వచ్చేస్తుంది అనమాట నీట్గా. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇదంతా ఇలా పాడైపోయినదే. ఇలా మొత్తం వచ్చేసిన తర్వాత దాన్ని అయితే తీసేసేయండి. ఇది ఇది ఉన్నా కూడా మనకి మిగతాది కూడా పాడవుతుందన్నమాట. అందుకోసమని ఇలా తీసేసిన తర్వాత దీంట్లో ఇంకా ఏదైనా గడ్డి కానీ ఏదైనా పాడైపోయినది ఉన్నా ఒకసారి అయితే చూసి తీసేసుకోండి. ఇలా తీసేసిన తర్వాత ఇప్పుడైతే దీన్ని మనం ఏం చేయాలంటే అంతా ఇలా తీసేసి ఒక పది నిమిషాలు ఆరబెట్టేసేయండి. తడి ఏమైనా ఉంటే, తడి ఉండకుండా మనం స్టోర్ చేసుకున్నామంటే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. తర్వాత దీన్ని ఇలా రెండు మూడు పీసెస్గా అయితే కట్ చేసేసుకోండి. ఎందుకంటే కాడలు పెద్దగా ఉంటాయి కాబట్టి ఇలా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మన ఇంట్లో ఏదైనా డబ్బాలు కానీ ఇలా బిర్యానీకి వచ్చినట్టు బాక్సులు కానీ ఉంటాయి కదా, అదైతే తీసేసుకొని దాంట్లో కింద ఒక టిష్యూ పేపర్ని అయితే వేసేసేయండి. ఇలా టిష్యూని వేసేసి ఇప్పుడైతే ఈ కొత్తిమీరను ఇలా డబ్బాలో అయితే పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకున్నామంటే మనకి ఎన్ని రోజులున్నా పాడవదనమాట. ఎందుకంటే కింద టిష్యూ వేసాం కదా, ఆ టిష్యూ అనేది తడిని పీలుస్తుంది అనమాట. పీల్చడం వల్ల మనకి పాడవదు. టిష్యూ వేయకుండా డైరెక్ట్గా పెట్టేసామంటే కింద అంతా కుళ్ళిపోతుందన్నమాట. అందుకోసమని పైన కూడా ఒక టిష్యూ వేసామంటే కింద వచ్చే తడిని కింద టిష్యూ, పైన వచ్చే తడిని పైన టిష్యూ పీల్చి మనకి పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కారం తెచ్చుకుంటాం కదా, కారం పొడిని మనం మిక్సీ పట్టించుకున్నా లేదంటే మనము షాప్లో నుంచి ఎక్కువగా తెచ్చి పెట్టుకున్నా సరే, లేదంటే గ్రైండర్లో ఎక్కువగా కారం పొడిని పట్టించి పెట్టేసినా చాలామంది సమ్మర్లోనే ఎక్కువగా పట్టించి స్టోర్ చేస్తూ ఉంటారు కదా. మరి కలర్ చేంజ్ కాకుండా ఉండాలి, పాడవకుండా ఉండాలి, టేస్ట్ మారకుండా ఉండాలి అని అంటే ఇలా కొద్దిగా ఉప్పును కలిపేసేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఆ కారం పొడిలో మనకి ఎన్ని రోజులున్నా పాడవదనమాట. లేదు అని అంటే మనము మిషన్ దగ్గర పట్టించేటప్పుడే దాంట్లో కొద్దిగా ఉప్పు వేసి పట్టించామంటే కారం పొడిలో అంతా కలుస్తుంది. ఇంకా మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా పాడవదు, కలర్ అయితే అస్సలు చేంజ్ కాదు, టేస్ట్ కూడా మారదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్పు. చూడండి, మనమైతే పెన్నెం కొన్ని రోజులు వాడకుండా పక్కన పెట్టేశామంటే ఈ విధంగా చిల్లుం అనేది వచ్చేస్తూ ఉంటుంది. అలాగే పైన మొత్తం ఇలా జిడ్డు జిడ్డుగా అయిపోయి చూడ్డానికి చాలా గలీజ్గా కనిపిస్తూ ఉంటుంది. అలాగే మనం దోశలు వేసుకోవాలన్నా చపాతీలు కాల్చుకోవాలన్నా అతుక్కొని పోయినట్టు అస్సలు సరిగ్గా రావన్నమాట. మరి ఇలా కనుక చేశారంటే దానిపైన ఉండే జిడ్డు మురికి అంతా పోతుంది, మనకి పెన్నెం కూడా ఫ్రెష్గా అయిపోతుంది అనమాట. చూడండి, పెన్నాన్ని స్టవ్ పైన పెట్టేసి ఇలా ఒక షాంపూని అయితే వేయండి. అది వేడిగా ఉన్నప్పుడే షాంపూని వేసేసి అది దాంట్లో కొద్దిగా వాటర్ వేసేసేయండి. అలాగే కొద్దిగా ఉప్పును కూడా చల్లండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పెన్నెం అంతా అయ్యేటట్టుగా. అలాగే కొద్దిగా నిమ్మరసం అంటే వన్ టేబుల్ స్పూన్ అంతా నిమ్మరసం కూడా వేయండి, లేదంటే ఒక నిమ్మకాయ చెక్కను కూడా వేసేసి ఇలా దాంతో కొద్దిసేపు రుద్దేసేయండి, అది వేడిగా ఉంటుంది. తర్వాత దాంట్లోనే కొద్దిగా వంట సోడా వంట సోడా కూడా వేసేసి ఇప్పుడు స్పూన్తో ఇలా తీసుకొని రుద్దేసేయాలన్నమాట. వీలైతే కొద్దిగా సర్ఫ్ కూడా వేయండి. వేసేసి ఇలా బాగా రుద్దేశామంటే దానిపైన ఉండే మురికి జిడ్డు అంతా పోతుంది. అలాగే మనకి పెన్నెం అనేది చాలా నీట్గా అయిపోతుంది అనమాట. ఎక్కడైనా అవి అన్నీ అతుక్కొని పోయినా, ఏదైనా పేట్లు పేట్లు అతుక్కున్నట్లు ఉన్నా, లేదంటే దాంట్లో జిడ్డు ఉన్నా ఇలా చేయడం వల్ల నీట్గా పోతుంది. చూడండి, కలర్ అయితే ఎలా చేంజ్ అవుతూ ఉంటుందో, దీంట్లో ఉండే మురికి అంతా వచ్చేస్తుంది అనమాట. మనం వాడకుండా పక్కన పెట్టేసేదైనా వాడి వాడుతూ ఉండేదైనా మురికి పట్టినప్పుడు ఇలా చేసామంటే చాలా నీట్గా అయితే అయిపోతుంది. ఇలా నిమ్మకాయ తొక్కుతోటే ఫోర్కుతో ఇలా పట్టుకొని రుద్దేసేయండి. ఇలా బాగా రుద్దేసిన తర్వాత ఇంకా ఇప్పుడైతే దీన్ని వేడి తగ్గిన తర్వాత ఇలా సింక్లో అయితే కడిగేసేసేయండి. ఇంకా ఏమి రుద్దాల్సిన అవసరం లేదనమాట. స్క్రబ్బర్తో కూడా పని లేదు, నీట్గా పోతుంది. అలాగే మనం ఇదంతా చిల్లుం పట్టింది కదా, వేడెక్కి ఉంటుంది కదా పెన్నెము, అలాంటప్పుడు ఇలా మనము వేడి చేసాం కాబట్టి అది మనము ఇలా రుద్దుతూ ఉన్నప్పుడే ఆ చిలుము అంతా కూడా వెళ్ళిపోతుంది. ఇంకా మిగతా దానికైతే మనం ఇలా నీట్గా రుద్దిన తర్వాత నీట్గా తడి తుడిచేసి మనం నైట్ అంతా ఆయిల్ పట్టేసి పక్కన పెట్టేసేయాలన్నమాట. ఆయిల్ పట్టించేసి పక్కన పెట్టి ఉదయం కడిగామంటే ఆ చిల్లుము కూడా పోతుందన్నమాట.
ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. పెన్నెంకి ఏదైనా చిలుము పట్టి పోకుండా ఉన్నప్పుడు నైట్ అంతా ఆయిల్ పట్టించేసి ఉదయాన్నే కడిగేసామంటే ఆయిల్తో పాటు ఆ చిలుము కూడా వచ్చేస్తుంది. చూడండి, పెన్నెం కూడా నీట్గా అయిపోయింది. జిడ్డు మురికి ఏమి లేకుండా నీట్గా అయిపోయింది అనమాట. మనకి చపాతీలు కాల్చుకోవాలన్నా దోశలు చేసుకోవాలన్నా కూడా చాలా బాగా వస్తుంది. ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు పదిహేను రకాల టిప్స్. టిప్స్ నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం, మన మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.